దేవుని కృపను బట్టి ఈ బాక్స్ మన దగ్గరికి అయితే వచ్చింది. స్తుతి ఆరాధన ప్రార్థనా స్వరాలు అనే ఈ పాటల బుక్ కవర్ పేజీ చాలా బాగుంది. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి వీక్షకులకందరికీ, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి సభ వారందరికీ దేవుని పేరిట నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ రోజున ఈ పాటల బుక్కును ప్రార్థన చేసి ప్రార్థన ద్వారా ప్రారంభిద్దాం. దీని ద్వారా అందరూ ఆధ్యాత్మికంగా బలపడాలని ఆశ. Star Light Lamp Outreach Gospel Committee వారందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన అనంతరం ఈ బుక్ను ప్రారంభం చేద్దాం.
స్తుతి ఆరాధన ప్రార్థన స్వరాలు అనేటువంటి ఈ బుక్ను ప్రారంభం చేయుటకు మీరు కృప చూపించినందుకు స్తోత్రములు. ఈ యొక్క సమయంలో ప్రార్థన వీరులందరూ, పెద్ద మనుషులు, అవుట్రీచ్ గాస్పల్ కమిటీ వారందరూ కలిసి ఈ బుక్ను ప్రారంభిస్తుంటున్నాం కనుక తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామంలో ఈ బుక్ను ప్రారంభం చేస్తున్నాం. సంఘంలో మరి మంచిగా అందరు కూడా స్తుతి ఆరాధన గీతాలను పాడుతూ దేవుని యొక్క నామాన్ని స్తుతించి ఆరాధించాలని మంచి ఉద్దేశం చేత ఈ యొక్క బుక్ను
ప్రింట్ చేయడం జరిగింది. ఇది అందరూ కూడా తీసుకొని మరి దీని ద్వారా దేవుని నామాన్ని మహింపరుస్తూ, స్తుతిస్తూ, ఆరాధిస్తూ ముందుకు కొనసాగాలని, క్రమంగా ఒక పాటను పాడుతున్నప్పుడు అందరం పాడాలని దేవుని సన్నిధిలో ఆశ. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.